ఓం నమ శివాయ. మీరు శివభక్తులు అయితే ఈ వీడియోని తప్పనిసరిగా చూడాల్సిందే. శివుడు ఎందుకు శ్మశానంలోనే నివసిస్తాడు? శివుడి ధ్యానం వెనుక ఉన్న పౌరాణిక కథలు ఏమిటి? శివుడు ధ్యానం చేయడానికి హిమాలయాలను ఎందుకు ఎంచుకున్నాడు? భోళాశంకరుడి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా ఛానల్ని విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శివుడు శ్మశానంలో ఎందుకు నివసిస్తాడో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు హిమాలయాల్లో నివసించడమే కాకుండా శ్మశానవాసి అని కూడా పిలుస్తారు. అంటే ఆయన శ్మశానంలో ఎక్కువ సమయం గడుపుతాడు. దీనికి అనేక ఆధ్యాత్మిక, తాత్విక, పురాణ సంబంధిత కారణాలు ఉన్నాయి. శివుడు మరణాన్ని అంగీకరించేవాడు. ఆయనకు భయం అనే భావనే లేదు. జీవితం తాత్కాలికం అని ఆయన మనకు గుర్తు చేస్తాడు. శివుడు సమస్త విశ్వానికి పాలకుడు అయినప్పటికీ ఆయన రాజులు నివసించే విధంగా రాజకోటల్లో నివసించడు. భస్మధారి అఘోర తత్వాన్ని అవలంబించి శ్మశానంలో నివసిస్తాడు. ఇది తాను భౌతిక ప్రపంచానికి అతీతమైన వాడని సూచిస్తుంది. శివుడు శ్మశానంలో ఉండడానికి తాత్విక కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మానవ జీవితంలోని నిజం. శ్మశానం అంటే శరీరానికి ఆఖరి స్థానం. శివుడు మానవ జీవితాన్ని తాత్కాలికమని గుర్తు చేస్తాడు. మరణ భయం లేకుండా చేయడం. మనుషులు మరణానికి భయపడతారు, కానీ శివుడు మనుషుల్లో ఆ భయాన్ని తొలగించేందుకు శ్మశానంలో నివసిస్తాడు. శివుడిని మృత్యుంజయుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మరణంపై విజయం సాధించినవాడు అని అర్థం. రాజులు, భిక్షకులు, ధనవంతులు, పేదలు, చివరకు అందరూ శ్మశానంలో సమానమే. శివుని దర్శనం ద్వారా అందరూ సమానమని అర్థమవుతుంది. పురాణాలలో కొన్ని కథల్లో శివుడు శ్మశానంలో నివసించడానికి మనుషులకు మరణ భయం అనేది ఉండకూడదు, అలాగే రాజులు, భిక్షకులు అందరూ శ్మశానంలో సమానమే అని తెలియజేయడానికి శివుడు శ్మశానంలో నివసించాడు అనైతే పురాణాలు చెప్తున్నాయి. కానీ కొన్ని పురాణాల్లో కొన్ని కథలు అయితే వేరే విధంగా చెప్తున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల్లో శివుడిని శ్మశానవాసి అని కూడా పిలుస్తారు. భస్మాసురుని నుండి రక్షించేందుకు శివుడు శ్మశానంలో తపస్సు చేశాడు. అఘోర తత్వాన్ని అనుసరించే తపస్సులు శ్మశానంలోనే నివసిస్తారు. ఇది శివుని ప్రత్యేకత. శివుడు దక్షయజ్ఞం తర్వాత కోపంతో శ్మశానంలో స్థిరపడ్డాడని అయితే కొన్ని కథలు ఉన్నాయి. ఇప్పుడు శివుని ధ్యానం వెనుక ఉన్న పౌరాణిక కారణాలేంటో తెలుసుకుందాం. విశ్వతత్వం. శివుడు కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన సమస్త జగత్తును నడిపించే శక్తి.
సమతాభావం. ఆయన మానవ జీవితం, ఆధ్యాత్మికత, మోక్షాన్ని సూచించే మార్గదర్శకుడు. శక్తిని నిల్వ ఉంచడం. శివుడు తాండవం చేయకపోతే విశ్వంలో శక్తి అసమతుల్యంగా మారుతుంది. శివుడు ధ్యానం చేయడానికి హిమాలయాలను ఎందుకు ఎంచుకున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. హిమాలయాలు ప్రశాంతతకు ప్రతీక. అక్కడ తాపత్రయాలు లేవు. అది ఒక ఆధ్యాత్మిక కేంద్రం. విశ్వ మహాశక్తిని సమతుల్యం చేసుకునేందుకు అది ఒక ఉత్తమ స్థలం. శివుని శ్మశాన జీవితం వెనుక ఉన్న ఆధ్యాత్మిక సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు భస్మాన్ని ధరిస్తాడు. ఈ జీవితం తాత్కాలికమని తెలియజేయడం కోసం. శివుని గీతలు ఓం నమ శివాయ అనే మంత్రం మన జీవితానికి పరమార్థాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. భయాన్ని పోగొట్టే తత్వం. శివభక్తులకు భయాన్ని తొలగించే శక్తిగా శ్మశానవాసి శివుడు కనిపిస్తాడు. మనం ఎంతగానో పూజించి ఆరాధించే ఆ మహాశివుడే తన భక్తులకు ఎలాంటి మరణ భయం ఉండకూడదు, అలాగే రాజులు, భిక్షకులు, సేవకులు అందరూ శ్మశానంలో సమానమే అని తెలియజేయడానికే శివుడు శ్మశానంలో నివసిస్తాడు. అలాగే తన విశ్వశక్తిని సమతుల్యం చేసుకోవడానికే హిమాలయాల్లో ధ్యానం చేస్తాడు. మనం కూడా మరణ భయం వదిలేసి అందరూ సమానమే అని జీవించాలి. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు. అలాగే నెక్స్ట్ వీడియో ఏం కావాలి అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఆ వీడియోని అయితే చేయడానికి ప్రయత్నిస్తాను.